Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు భారీ శుభవార్త, జూన్ నెల నుండి అమలు. వీడియో గారు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగ భవిష్య నిధి నిధుల ఉపసంహరణను సులభతరం చేస్తూ ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ కీలక సంస్కరణలు తీసుకురానుంది. ఈ ఏడాది మే లేదా జూన్ నెల నుంచి యూపీఐ ద్వారా నగదు విత్డ్రా చేసుకునే సదుపాయం అందుబాటులోకి రానుంది. ఈ మేరకు National Payments Corporation of India పంపిణీ ప్రతిపాదనలు కార్మిక శాఖ ఆమోదించింది. ఈ విషయాన్ని కార్మిక శాఖ కార్యదర్శి సుమిత్ర దావ్రా చెప్పారు. ఉద్యోగులు తమ పీఎఫ్ మొత్తాలను ఏటీఎం, యూపీఐ నుంచి విత్డ్రా చేసుకోవచ్చు. దీని ద్వారా పీఎఫ్ నిధులను తీసుకునే విషయంలో ఉద్యోగులు కీలక మార్పులను చూడనున్నారు. పీఎఫ్ నగదును తీసుకోవడమే కాకుండా పీఎఫ్ ఖాతాలో ఎంత మొత్తం ఉందనే విషయాన్ని యూపీఐ ద్వారా చూసుకునే సదుపాయం కూడా ఉంటుందని ఆమె వివరించారు. ఆటోమేటెడ్ సిస్టమ్ ద్వారా తక్షణం 1 లక్ష రూపాయల వరకు విత్డ్రా చేసుకోవచ్చు. ఆ మొత్తాన్ని తమకు కావాల్సిన అకౌంట్కు బదిలీ చేసుకోవచ్చని సుమిత్ర చెప్పారు. ఈ స్పష్టమైన మార్పుల ద్వారా ఉద్యోగులు అనారోగ్య కారణాలతో పాటు గృహ నిర్మాణం, విద్య, వివాహం కోసం నిధులను ఉపసంహరించుకోవచ్చు. దీనివల్ల లక్షలాది మంది ఉద్యోగులు ప్రయోజనం పొందుతారని ఆమె పేర్కొన్నారు.